Friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే, మొన్న ఇక్కడ 3 రోజులు కోడి పందాలు జరిగినాయి. ఈ ఏరియాలో మా ఊరికి పక్కన తాటికుంట్లని ఉంది, ఒక 4 కిలోమీటర్లు. ఇక్కడ కోడి పందాలు జరిగినాయి. ఇక్కడ మొత్తం అసలు ఆ 3 రోజులు ఇసుకెత్తే రాలేదు జనం, అంతమంది జనం. బాగా మేము ఎప్పుడూ చూడలేదు అలాంటి కోడి పందాలు. అంత జనం వచ్చారు, విపరీతంగా జనం వచ్చారు. మా విస్సన్నపేట దగ్గరలో ఎప్పుడు అంత పెద్ద పందాలు మేము ఎప్పుడూ చూడలేదు. ఇక ఇక్కడికి వచ్చాను కిరాయికి. ఇక్కడ ఏంటంటే ఒక 4 మొత్తం మీద ఒక 15 బోర్డులు దాకా ఉన్నాయి. ఇక ఈ బోర్డులు 15 బోర్డులు దాకా ఉన్నాయి. ఇలాంటి బోర్డులు వేసుకెళ్ళడానికి వచ్చాను. మొన్న పోయినసారి దింపాను, ఇప్పుడు ఇలాంటి బోర్డులు వేసుకెళ్ళడానికి వచ్చాను. అయితే మొత్తం అంతా తీసేస్తున్నారు, మొత్తం డెకరేషన్ ఫుల్గా ఉంది. అవన్నీ పీకేసేస్తున్నారు. పైన టెంట్లు, చుట్టూ వేసిన ఫినిషింగ్ రాళ్ళు, ఈ మొత్తం పీకేసేస్తారు. అంతా చూడండి, అంతా ఈ గ్రౌండ్ అంతా చూడండి ఎలా ఉందో. ఇది వేసుకెళ్ళి విస్సన్నపేటలో దింపాలి. మొన్న వేసుకొచ్చాను, ఇవి ఇప్పుడు మళ్ళీ అక్కడికి వేసుకెళ్ళి విస్సన్నపేటలో దింపేసేయాలి. ఈ రోజు కిరాయి ఇదే. ఇక విస్సన్నపేట సత్తుపల్లి వెళ్ళే దారి ఇది. ఇక అవే బోర్డులు వేస్తున్నారు. ఇక్కడ ఒక 5-6 పెట్టారు బోర్డులు. లోడ్ అయినాయి, ఎన్నో లేవు బోర్డులు. నేను ఒక 15 బోర్డులు ఉంటాయి అనుకున్నాను, మొత్తం మీద మొత్తం ఒక 10 బోర్డులు లోపే ఉన్నాయి. ఆల్రెడీ పీకేశారు, వాటికి ఉన్న బ్యానర్లు మొత్తం పీకేసేసారు ఆల్రెడీ. ఎవరికి కావాల్సిన బ్యానర్లు అది పీకి వెళ్ళిపోయారు. మీ బోర్డుల వరకు అట్టు ఉంచారు, ఫ్రేముల వరకు. ఈ విస్సన్నపేటలో ఒక 2 సాట్ల, ఒక సాట రెండను, మిగతా ఒక సాట దింపాలి.
ఇక్కడ ఒక 2 బోర్డులు దింపాలి, మిగతా మొత్తం వేరే కాలనీ ఉంది, ఆ కాలనీలో దింపాలి. 2 బోర్డులు అయితే దింపేసాను, దింపేసి బయలుదేరుతున్నాను. ఈ కాలనీ కాడికి అయితే వచ్చాను. 4 సందులకి, 4 సందుల్లో ఒక దాంట్లో షామియానా వేసి ఉంది, ఒక దాంట్లో కారు ఉంది, ఒక దాంట్లో బైకులు ఉన్నాయి. ఇక 5వ సందులోంచి వెళ్ళాను లోపలికి. ఇక్కడ కూడా బైక్ అడ్డం ఉంటే సరే బైక్ తీయమని చెప్పించాను. ఇక బైక్ అడ్డం తీపిచ్చారు. ఆ ఫ్రేమ్లో అయితే దింపేసిన తర్వాత మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది. ఇది రెండో కిరాయి. ఇదేంటంటే ఇది పెద్ద ఫ్లెక్సీ ఊరు బయట నూజివీడు రూట్లో పెట్టాలని తీసుకెళ్ళాలని ఫోన్ చేశాడు. ఈ ఫ్లెక్సీలు కట్టాయని మనకు తెలుసు, ఫ్రెండు, మా ఇంటి దగ్గర ఇల్లు. సరే వచ్చాను, చిన్న ఫ్లెక్సీ ఒకటి, పెద్ద ఫ్లెక్సీ ఒకటి బండిలో వేసుకున్నాను.
వేసుకున్నాక తాడైతే కట్టినా ఆగదు, ఎందుకంటే తాడు గట్టిగా కడితే అవి ఇరిగిపోతాయి. వాళ్ళ మనుషులు ఎవరు రాలా. ఈయన సరే నేను వస్తాలే పట్టుకుంటాలే అని ఇక ఎక్కడి నుంచి నిదానంగా 1 2 గేర్, ఎక్కువ స్పీడ్ వెళ్తే వంగిపోయేటట్టు ఉంది అది. నిదానంగా 1 2 గేర్ వేసుకొని ఊరు బయట టైర్లు కొట్టుంది, ఆ టైర్లు కొట్టి వెనకమాల దింపాలి ఫ్లెక్సీ. ఏంటంటే లోడ్ తక్కువ రిస్క్ ఎక్కువ ఉన్నాయి ఈ రెండు కిరాయిలు. లోడ్ తక్కువ రిస్క్ ఎక్కువ, బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఆ కాలనీలోకి ఏం బండ్లు వెళ్ళక 2 3 4-5 సందులు తిరిగి ఆ ఫ్లెక్సీల వరకు ఆ ఫ్రేముల వరకు దింపాల్సి వచ్చింది. ఇది చూస్తేనే బాగా హైట్ ఉంది. ఇక అక్కడ పక్కన దాని పక్కన పెట్టాలి. ఈ బోర్డు ఏంటంటే ఇవి వచ్చి ప్లాస్టిక్ మన ట్రైలు, మామిడికాయ ట్రైలు అమ్మేది. ఇది అడ్వర్టైజ్మెంట్కి బోర్డు అది. పోయిన సంవత్సరం ఇదే టైంలో నేను ఇక్కడికి 2 బోర్డులు పెద్ద బోర్డులు వేసుకొచ్చాను. ఇప్పుడు నా బండిలో వేసుకొచ్చిన లాంటివి 2 బోర్డులు పెద్ద బోర్డులు వేసుకొచ్చాను. లలిత శ్రీ ఎంటర్ప్రైజెస్ అంట. ఈ మొత్తం ట్రైలు మామిడికాయ ట్రైలు కరెక్ట్ మామిడికాయ సీజన్ అప్పుడు అమ్ముతారు ఈ ట్రై. దిగుమతి అయితే ఇద్దరం కలిసి దింపేసాం. దిగుమతి అయితే అయిపోయింది. సరే ఆయనకి ఏదో డబ్బులు కొట్టాలని ఆయన ఎదరికెళ్ళాడు. ఫ్లెక్సీ ఆయనకి ఫోన్ చేసి డబ్బులు కొట్టించుకుందామని ఎదరికెళ్ళాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది.